సింహాచలం ట్రెక్కింగ్లో ఇది ఇంపార్టెంట్ పాయింట్. జార్జి కోట ట్రెక్కింగ్ అంటారు దీన్ని. సింహాచలం కొండ మీద నుంచి రావచ్చు, అటు మాధవధార వైపు నుంచి మెట్ల మార్గం గుండా కూడా దీనికి రావచ్చు. టోటల్గా విశాఖలో ఉన్న ట్రెక్కింగుల్లో ఇది అత్యంత క్లిష్టమైందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాము, ఇది జార్జి ఫోర్ట్. అంటే ఈ వర్షాల కారణంగా భారీగా చెట్లు రావటంతో అది కనిపించటం లేదు. అంటే ఫోర్ట్ అంటే ఇక్కడ ఏదో పెద్ద కోట ఉంటుందని మాత్రం అనుకోవద్దు. అప్పట్లో జార్జ్ అనే ఒక జడ్జి ఇక్కడ ఉండేవాడట. ఆయనకు సంబంధించిన కోట మాత్రం ఉంది. అదంతా కూడా కూలిపోయి ప్రస్తుతం శిథిలంగా మారిపోయింది. గోడలు మాత్రం మొండి గోడలు మిగిలాయి. ఇది ఒక ట్రెక్కింగ్కి ఎండింగ్ పాయింట్ ఉండాలి కాబట్టి జార్జి ఫోర్ట్ను ఒక పాయింట్గా పెట్టుకొని ఇక్కడ వరకు వచ్చి ఈ ఫోర్ట్ను చూసి మళ్ళీ తిరిగి వెళ్తుంటారు. ఈ మొత్తంగా చూసుకుంటే మాత్రం ఇది దాదాపుగా 8 కిలోమీటర్లు ఉంటుంది సింహాచలం దేవస్థానం దగ్గర నుంచి. అప్ అండ్ డౌన్ 16 కిలోమీటర్లు వస్తుంది. ఎవరైనా ఈ జార్జి ఫోర్ట్కి రావాలి అని అనుకుంటే మాత్రం ఇట్లా క్లిష్టమైన రోడ్డు మార్గం గుండా రావాల్సి ఉంటుంది. కొత్తగా ఈ రూట్ తెలియని వాళ్ళు రాకపోవడమే మంచిది. వైఎంసీఏ వాళ్ళు అలాగే విశాఖ నగరంలోని పలువురు ఈ ట్రెక్కింగ్లు నిర్వహిస్తూ ఉంటారు. వాళ్ళ సమక్షంలో వాళ్ళ గైడెన్స్లో ఈ ట్రెక్కింగ్కు వస్తే మాత్రం ఆహ్లాదకరంగా ఉంటుంది. సాధారణంగా డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఈ ప్రాంతంలో ట్రెక్కింగ్ చేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మిగతా సమయాల్లో అంటే ఎండాకాలంలో అయితే మాత్రం ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి రాలేము. వర్షాకాలంలో కూడా ఇట్లా మనం చూసాం కదా, ఇప్పుడు వచ్చే మార్గం అంతా కూడా తుప్పలతో నిండిపోయి ఉంటుంది కాబట్టి ఇది కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. మొత్తానికైతే జార్జి ఫోర్ట్ ట్రెక్కింగ్ అనేది మాత్రం ఒక మధురమైన అనుభూతిని మిగులుస్తుంది.